హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రిజల్ట్స్ వచ్చేసాయి కదా. పిల్లల కోసం ప్రతి ఒక్క పేరెంట్స్ ఎన్నో కలలు కంటూ ఉంటారు కదా. అంటే ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి మంచి ప్రిపరేషన్ ఇస్తూ రిజల్ట్స్ వచ్చి నాకు ఎలా ఉంటుందనేసి అదే ఆ టెన్షన్లో నుంచి బయటపడ్డాను. ఎందుకంటే మా అబ్బాయి పాస్ అయ్యాడు. అందుకని మా అబ్బాయి కోసం ఒక స్వీట్స్ తయారు చేస్తున్నాను. బెల్లం, సేమియా, పాలు, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేడయ్యేసరికి మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఆ నెయ్యిలో వేపుకోవాలి. బాగా కొంచెం దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. తర్వాత సేమియా ఒక కప్పు తీసుకున్నాను అండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలన్నమాట. అప్పుడే స్వీటు బాగుంటుంది, తినేప్పుడు కూడా బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. మా ఇంట్లో కొంచెం తీపి ఎక్కువ తింటారు కాబట్టి అందుకని నేను కప్పు కప్పు అంటే ఒక కప్పు నిండా సేమియా అయితే ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. తర్వాత సేమియా బాగా వేగిన తర్వాత మనం పాలు పోసుకోవాలి. ఒక గ్లాస్ నిండా పాలు తీసుకున్నాను కదా, పాలు మీగడ పాలు తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాసు పాలు పోసినప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. బాగా కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని కలుపుకోవాలి. బెల్లం ఎప్పుడు వేసుకోవాలంటే మనం కొంచెం పాలు చిక్కపడ్డాయి అన్నప్పుడు బెల్లం వేసుకున్నామంటే మనకి చాలా థిక్గా బాగా వస్తుందండి. చూడండి, ఈ బెల్లం కూడా కరిగిపోయేసి పాయసం రెడీ అయిపోయింది. సేమియాతో ఇలా చేసా అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారండి. సేమియా ఉడకదు అన్నట్లుగా ఉండదండి, చాలా ఈజీగా ఉడికిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వండించుకున్నాం అంటే మనం ఈ సమయంలో దించేసుకోవాలి, లేకపోతే మనకి అడుగంటేస్తుంది, టేస్ట్ బాగుండదు. చూడండి, మా పిల్లలకి ఎంతో ఇష్టమైన కేసరి అంటే పాయసంలాగే చేస్తాను, అంటే కొంచెం గట్టిగా చేస్తాను, హల్వా లాగా అట్లా చేస్తాను అనమాట. ఇట్లా చేస్తానంటే మా వారికి కానీ మా పిల్లలకి కానీ చాలా ఇష్టంగా తింటారు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే ఇట్లా బాగుంటుందండి. తర్వాత మా అబ్బాయి పాస్ అయ్యాడని చెప్పాడు కదా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట. సక్సెస్ఫుల్గా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సక్సెస్ఫుల్గా పాస్ అయ్యాడనమాట. అందుకనే మా అబ్బాయి కోసం ఈ స్వీట్ చేశాను. మీ పిల్లలు ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ ఎవరైనా చదివేటట్లాగా అయితే వాళ్ళు మీరు పిల్లలకి ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి ప్లీజ్ కామెంట్ చేయండి. పిల్లలకి మనం ముందుగానే చెప్పాలన్నమాట, వాళ్ళు పాస్ అవినా అవ్వకపోయినా పర్వాలేదు అనేసి. Thank you అండి.